హలో అండి, welcome back to our channel Gouthami creation. చాలామంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ అనేది అయితే లూజ్గా వస్తుంది, లేదంటే టైట్గా వస్తుంది, పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అని చెప్తున్నారు. సో ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏ సైజు వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేది అండ్ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అండ్ మనం ప్రీవియస్ వీడియోలో చాలామందికి వచ్చే మెయిన్ డౌట్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క షోల్డర్స్ జారుతున్నాయి అని చెప్తున్నారు కదా. సో బ్లౌజ్ యొక్క షోల్డర్స్ అనేవి జారకుండా మెయిన్గా మనం ఫోర్ పాయింట్స్లో సెట్ చేసుకోవాలి. ఆ ఫోర్ పాయింట్స్ ఏంటి ఎలా అనేది ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసిన తర్వాత ఇటు ఇంకో సైడ్ హ్యాండ్స్ కట్ చేసుకోండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడుంది, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. ఇప్పుడు నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉన్న ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసినప్పుడు ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఓకే, ఇది వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుంది. ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మనం ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి ముఖ్యంగా రెండు పాయింట్స్ తెలవాలి. మనం కట్ చేసే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా ఒక్కసారి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు లైన్స్ ఎలా కనబడుతున్నాయి, ఇలా స్ట్రైట్గా కిందకి కనిపిస్తున్నాయి. అదే ఈ బ్లౌజ్ చూడండి, లైన్స్ అనేవి ఇలా క్రాస్ కనిపిస్తున్నాయి. అంటే మీకు ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అని. ఒకవేళ మీకు ఇలా లైన్స్ తెలవలేదు అనుకున్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో భుజం దగ్గర నుండి భుజంకి రెండించుల డిస్టెన్స్లో ఇలా పట్టుకోండి. పట్టుకొని ఇలా సాగి ఇలా లాగండి. లాగితే సాగింది అనుకోండి, ఇది క్రాస్ కటింగ్. ఒకవేళ వెనకాలది సాగదీయండి, సాగదు. వెనకాలది స్ట్రైట్ కటింగ్, సాగితే క్రాస్ కటింగ్. సో ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ క్రాస్ కటింగ్లో చేయాలి. మరి స్ట్రైట్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనే డౌట్ కూడా మీకు వస్తుంది కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ గల్లా పార్ట్ అనేది ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ పాయింట్ తీసుకొచ్చుకొని ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడికి పెట్టేసుకొని ఇక్కడ డిస్టెన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇలా క్లాత్ పరుచుకోవడం ఒకటే తేడా, మిగతా కటింగ్ అయితే మొత్తం సేమ్. స్ట్రైట్ కట్ బ్లౌజ్కైనా క్రాస్ కట్ బ్లౌజ్కైనా జస్ట్ ఇలా క్లాత్ అనేది పెట్టేసుకున్న తర్వాత మిగతా కటింగ్ అంతా సేమ్ ఉంటుంది. ఓకే, స్ట్రైట్ కట్కైనా క్రాస్ కట్కైనా. ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్ బ్లౌజ్. ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసేసినాను. చంక కొలత అండ్ సైడ్ ఫిట్టింగ్. ఇక్కడ నెక్ లైన్ వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసినాను. ఎందుకంటే వెనకాల నెక్ అనేది డీప్ ఉంటుంది, ముందు అనేది డీప్ ఉండదు కదా. సో అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడి వరకు ఉంది. సో ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఒక నిమిషం, ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. ఎందుకు పావించు? సేమ్ కుట్టు కోసం పావించు పైకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుండి మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకొని సైడ్కి పావించు ఎక్స్ట్రా తీసుకోండి. ఎవరికైనా ఇదే విధంగా తీసుకోండి. తీసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో మార్క్ చేసుకోండి. ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇది మనం ఏం చేసినాం, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకోండి. నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసుకోవాలి. ఇక్కడ తీసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. మరి హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే కాదు. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్, కింద షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేస్తుంది? ఇదిగోండి షేప్ బెల్ట్ అనేది మీకు ఇక్కడ జాయింట్ అయితే చేస్తుంది. సో ఇక్కడ నుండి స్ట్రైట్గా షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే జాయిన్ చేసినామో ఆ షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గర ఒక మార్కింగ్ తీసేసుకోండి. షేప్ బెల్ట్ ఎక్కడైతే జాయిన్ చేసినామో ఈ జాయిన్ చేసిన దగ్గర ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఈ మార్కింగ్ కంటే కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ మధ్యలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం, అవునా? డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అండ్ అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింద షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం వన్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి పోతుంది. కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇది మనం తీసుకున్న second point. Next third point, ఇక్కడ నెక్ నెక్ కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా చంక చంక కింద మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ వెనకాల భాగంలో చంక గురించి అంత క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్పిండ్రు కదా అక్కయ్య, మళ్ళీ ఏముంటుంది ఇక్కడ అంటే ఏ సైజు వాళ్ళకైనా చంక భాగంలో లోతు అనేది తీసుకోవాలి. ఈ వెనకాలది ఎక్కడి వరకు ఉందో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకోసము? ఇదిగోండి నేను ఎలా మార్కింగ్ చేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఎందుకోసము అనేది వినేసేయండి. ఎందుకోసం లోతు తీయాలి అంటే ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నా, నా హ్యాండ్ మూమెంట్ ముందుకున్నాయి, మీరు మొబైల్స్ పట్టుకున్నారు, మీ వర్క్ మీ హ్యాండ్స్ ముందుకున్నాయి, లేదు మీరు ఏదైనా వర్క్ చేసినా కూడా మీ హ్యాండ్ మూమెంట్ అనేవి ముందుకుంటాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి వస్తాయి. ఆ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే వెనకాల దానికంటే ముందు భాగంలో లోతు అనేది ఇలా తీసుకొని ఇక్కడ కూడా మీరు ఇలా జస్ట్ లోపలికి తీసుకొని ఇలా టచ్ చేసేసేయండి. ఇది మనం తీసుకున్న థర్డ్ పాయింట్. ఎవరికైనా లోతు తీయాలి, ఓకే? ఏ సైజ్ కట్ చేసుకున్నా మీరు లోతు అనేది తీయడం మాత్రం కామన్. నెక్స్ట్ ఇప్పుడు చంక యొక్క కింది భాగం పొడుగు.
ఇదిగోండి చంక యొక్క కింది భాగం, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నుండి ఈ కుట్టు వరకు తీసుకోండి. ఇక్కడ పైన ఖర్చుతో కలిపి తీసుకుంటున్నా. ఇదిగోండి పైన ఖర్చుతో కలిపి ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే ఇక్కడ కుట్టు వేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్కి ఇక్కడ ఫోర్త్ డాట్ ఉందనుకోండి, ఇక్కడ ఎంత తీసుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఇది మీరు తీసుకున్న ఫోర్త్ పాయింట్. క్లియర్గా వినేసేయండి. నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం, ఫోర్ పాయింట్స్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టుందా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇలా డాట్ అనేది ఉంటుంది. ఎవరికైనా ఏ బ్లౌజ్ కుట్టినా మీకు ఇలా డాట్ అనేది ఉంటుంది. సో ఈ డాట్ వరకు పొడుగు అనేది తీసుకోండి, మరీ లాగొద్దు. ఎందుకు అంటే మన front part already cross cutting ఉంది. ఇదిగోండి కుట్టు ఈ లైన్ పైన పెట్టేసుకొని స్ట్రైట్గా పెట్టేసుకొని లాగట్లేదు, లాగితే సాగుతుంది. ఎందుకంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ మనం ఎంత సాగదీస్తే అంత సాగుతుంది, ఇక్కడ వరకు కూడా సాగుతుంది. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేస్తున్నా. మళ్ళీ దీనికి ఖర్చు అవసరమా? అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఖర్చుతోనే కనిపిస్తుంది కాబట్టి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. ఇది లైన్ డ్రా చేసుకోవడం మీకు మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, ఇది మనం తీసుకున్న ఫిఫ్త్ పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు కొందరు కస్టమర్స్ వచ్చి నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ అనేది లూజ్ లూజ్గా ఉంటుంది, ఇట్లా మనకి ఫిట్టింగ్ రావట్లేదు అని చెప్తారు. అప్పుడు మనం వాళ్ళని అడగాలి ఏమని, కొంచెం అనిపిస్తుందా, కొంచెం లూజ్ ఎక్కువ అనిపిస్తుందా అని. కొంచెం లూజ్ అనిపిస్తుంది అని చెప్పినప్పుడు ఈ లైన్ కొంచెం పైకి జరిపేసేయండి. ఇలా కొంచెం ఎక్కువ లూజ్ అనిపిస్తుంది అని చెప్పినప్పుడు ఈ లైన్ అనేది కొంచెం ఇలా పైకి జరిపేసుకోండి. ఒకసారి బ్లౌజ్ ఇలా పైకి జరిపి కుట్టించినాం అనుకోండి, ఇంకా లూజ్ ఉంది అని చెప్పినప్పుడు ఇంకా పైకి, లేదు అనుకుంటే బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసుకోవాలి. మీకు బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకే, లూజ్ ఉంది, మా కొలత బ్లౌజ్ ఇచ్చి చెస్ట్ పార్ట్ లూజ్ ఉంది అన్నప్పుడు ఈ లైన్ పైకి జరుపుకోవాలి. లేదు కొందరు వచ్చి ఏం చెప్తారు, ఈ చెస్ట్ ఈ షేప్ బెల్ట్ అనేది ఈ షేప్ బెల్ట్ ఇలా చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది, చెస్ట్ కొంచెం కిందికి కనబ కనబడ్డట్టు అనిపిస్తుంది, ఇది పైకి పోతుంది, లేదంటే ఇది ఫ్రంట్ పార్ట్ అంతా పైకి లేచినట్టు అవుతుంది అంటే ఈ ఫ్రంట్ పార్ట్ ప్లేస్ సరిపోవడం లేదు అని అర్థం. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కిందికి జరుపుకోవాలి. ఎంత కస్టమర్ కొంచెం ఉంది అంటే కొంచెం కిందికి జరపాలి, కొంచెం ఎక్కువ లూజ్ ఉంది అంటే అంటే కొంచెం ఎక్కువ టైట్ ఉంది, కొంచెం ఎక్కువ పైకి పోతుంది అనుకుంటే వన్ ఇంచ్ కిందికి జరుపుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ముందు భాగం తక్కువ ఉండాలి అని ఏం లేదు. ఖచ్చితంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ముందు భాగం కొందరికి ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు ఇలా ఉన్నదనుకోండి, పొడుగు అనేది మీరు పైనుండి అబ్జర్వ్ చేస్తే ఈ ఫ్రంట్ పార్ట్ది కొంచెం కిందికి ఎక్కువ వస్తుంది కొందరు కొందరికి. ఏం ప్రాబ్లం లేదు, దీనికంటే తక్కువనే ఉండాలి అని అస్సలు అనుకోకండి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కొలత బ్లౌజ్తోనే మార్కింగ్ చేయొచ్చు, బట్ నేను చెప్పే పాయింట్ కనుక మీకు తెలిసిందనుకోండి ఎవరికైనా ఈజీగా మార్క్ చేస్తారు. కావాలి అనుకుంటే నోట్ చేసి పెట్టేసుకోండి. ఈ లైన్ కొలత బ్లౌజ్తోనే మార్క్ చేసినాం. ఓకే, నాకు కస్టమర్ ఫ్రంట్ పార్ట్ లూజ్ ఉంది అని చెప్పలే, టైట్ ఉంది అని చెప్పలే, పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పినారు. సో నేను ఈ లైన్ ఏం చేంజ్ చేయట్లేదు. ఒకవేళ మీకు కస్టమర్ లూజ్ ఉంది అంటే పైకి జరపండి, టైట్ ఉంది అనుకుంటే కిందికి జరుపుకేసుకోండి. జరుపుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజు వాళ్ళైనా కానివ్వండి, చిన్న వాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరికైనా ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత, మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అనుకోండి. బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అంటే పావు రెండు ఇంచులు తీసుకోండి. ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అంటే రెండించులు. మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉంది అంటే రెండున్నర ఇంచులు తీసుకోండి. నడుము కొలత అంటే ఎక్కడ తీసుకోవాలి? కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు చుట్టూ కొలత తీసుకోవాలి. నడుము కొలత రెండు ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర. ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉంది నడుము కొలత, అప్పుడు ఎంత తీసుకోవాలి? పావు తక్కువ మూడు ఇంచులు. నడుము కొలత ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ మూడు ఇంచులు. కొందరిని చూడంగానే వీళ్ళకి చెస్ట్ హెవీగా ఉంది అనిపిస్తుంది, అంటే నార్మల్గా వాళ్ళ పర్సనాలిటీ కంటే కొంచెం ఎక్కువ అనిపించింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. సో ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది అని అనిపించినప్పుడు మూడు ఇంచులు తీసేసుకోండి. సో ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఇంచులు ఉంది. అంటే ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉన్నట్టు కదా. అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా? రెండున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఓకే, ఈ రెండున్నర ఎవరికైనా ఫిక్స్. ఇక్కడ నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నా. రెండున్నర ఇంచులు తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెంటర్ పాయింట్, మిడిల్ పాయింట్ అంట. సో ఈ మిడిల్ పాయింట్ దగ్గర లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఈ డాట్ యొక్క పొడుగు పావు తక్కువ మూడు ఇంచులు, బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కువ ఉందనుకోండి మూడు ఇంచులు తీసుకున్నా ఏం కాదు. ఇక్కడ ఎంత తీసుకున్నా నేను? పావు తక్కువ మూడు ఇంచులు తీసుకున్నా. పావు తక్కువ మూడు ఇంచులు తీసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకోండి. ఈ ఒక్క ఫ్రంట్ పార్ట్ పాయింట్లో ఇది ఒక్క పాయింట్ కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తం కుదిరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ నుండి ఇటు సైడ్ కలిపేసుకోండి.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అండ్ ఇక్కడ కూడా కొందరు కస్టమర్కి వచ్చే ప్రాబ్లం ఉంటుంది, ఏంటి బ్లౌజ్ షేప్ సరిగ్గా రావట్లేదు అంటారు. ఏమంటారు కొందరు, షేప్ అనేది హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది, లేదంటే షేప్ చంక సైడ్ చూస్తుంది అని కొందరు చెప్తారు. దాని యొక్క అర్థం ఏంటి అంటే ఈ డాట్ పర్ఫెక్ట్గా ఉండకుండా కొంచెం ఇటు సైడ్ జరిగింది అనుకోండి, హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అంటారు. ఈ డాట్ కొంచెం ఇటు సైడ్ జరిగినా చంక సైడ్ చూస్తుంది అంటారు. సో ఈ డాట్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. అండ్ కొలత బ్లౌజ్ ఆ డౌట్ ఎప్పుడు వస్తుంది, ఆ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే కొలత బ్లౌజులు కరెక్ట్గా లేనప్పుడు మనం కొలత బ్లౌజ్తో కట్ చేసుకున్నప్పుడు ఆ ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం, ఫస్ట్ డాట్ అయిపోయింది. అండ్ సెకండ్ డాట్ కోసం పైన ఒక పావించి కుట్టు వదిలేసేయండి. ఇక్కడ వరకు ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. ఎంత పొడుగుందో తీసేసుకొని మధ్యలో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. మిడిల్లో ఒక మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఎంత పొడుగుందో తీసుకొని కరెక్ట్గా మధ్యలో ఒక మార్కింగ్ చేసేసుకొని దీనికంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ రెండు పావు ఇంచులు రెండున్నర ఇంచులు ఉండే విధంగా తీసేసుకోండి. ఇదిగోండి రెండు బావు రెండున్నర ఇంచులు ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు పాయింట్లు తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ ప్లేస్లో మీరు థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా మీరు త్రీ డాట్స్ స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి స్టిచ్ చేసుకోండి. దీంతో పెద్ద యూజ్ అయితే ఏముండదు, కావాలి అనుకుంటే స్టిచ్ చేసుకోండి, లేదంటే లేదు. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొందరికి ఇంకా ఒక వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అంటారు. సో ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అంటే ఈ డాట్స్ ఉన్నాయి చూసిండ్రా, ఇలా కొంచెం దూరం దూరం స్టిచ్ చేసి వదిలేసేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ వచ్చేస్తుంది, రౌండ్ షేపు ఈ విధంగా కప్పులాగా వస్తుంది. కొందరు ఏమంటారు, షార్ప్గా రావాలి, సూది మొనలాగా రావాలి అంటారు. అప్పుడు ఈ డాట్స్ అన్నీ దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకోండి, అప్పుడు మీకు డాట్ సూది మొనలాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ పావించి తీసుకోండి. తీసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. అండ్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా భుజాలు జారకుండా క్రాస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మరి ఇక్కడ చేసుకోవాలంటే ఇక్కడ కూడా చేసుకోవాలి. వెనకాలది ఎలా అయితే క్రాస్ చేసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా మనం అదే విధంగా క్రాస్ అయితే చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో అయితే క్లియర్గా చూసినాము. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అదే విధంగా మీరు కూడా ఏమైనా ఇదే విధంగా పాయింట్ వైజ్గా నేర్చేసుకోండి. నేర్చుకునేటప్పుడు ఏమైనా డౌట్ వస్తే, ఏదైనా ఫొటోస్ నాతో షేర్ చేయాలి అనుకున్నా, వీడియో షేర్ చేయాలి అనుకున్నా, మన gouthami creations Karimnagar అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఆ పేజ్లో మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపించి డిస్కస్ అయితే చేయొచ్చు. డౌట్స్ ఉంటే ఇక్కడే కామెంట్ చేసేసేయండి, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయరాదు కదా, అందుకోసం అయితే నేనైతే చెప్తున్నాను. మీకు ఎలా పాసిబుల్ అయితే అలా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా చూసేవారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.